ట్రంప్ హ*త్యకు కుట్ర, వైట్ హౌస్ పై దాడి. అమెరికా అధ్యక్ష కార్యాలయం వైట్ హౌస్ లో కొంతసేపు పాటు కలకలం నెలకొంది. బాంబు భయంతో మొత్తం వైట్ హౌస్ ను మూసేశారు. గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ విసిరేయటంతో తనిఖీలు చేపట్టారు. అక్కడ అంతా గందరగోళం నెలకొంది. సరిగ్గా గతేడాది ఇదే రోజు అధ్యక్షుడు ట్రంప్ పై దాడి జరిగింది. దీంతో వైట్ హౌస్ భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. మీడియాను వెంటనే బ్రీఫింగ్ రూమ్ కు తరలించారు. దాని తరువాత అరగంట పాటు మొత్తం వైట్ హౌస్ అంతా తనిఖీలు చేశారు. ఆగంతుకులు విసిరేసిన వస్తువును పరీక్షించారు. అయితే ఎటువంటి ప్రమాదం లేదని తేలటంతో తర్వాత క్లియరెన్స్ ఇచ్చారు. మీడియా నివేదికల ప్రకారం గుర్తు తెలియని వ్యక్తి వైట్ హౌస్ కంచెకు అడ్డంగా ఏదో విసిరాడు. దీంతో వెంటనే వైట్ హౌస్ తో పాటు పెన్సిల్వేనియా అవెన్యూను కూడా మూసివేశారు. ప్రెస్ సెక్రటరీ కరోలిన్ లెవిట్ తర్వాత ఎవరో తన ఫోన్ విసిరారు అని ఒక ప్రకటన విడుదల చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెన్సిల్వేనియాలోని ఒక కార్యక్రమానికి బయలుదేరబోతున్న సమయంలో ఈ సంఘటన జరిగిందని చెప్పారు. సరిగ్గా ఈ ఏడాది క్రితం ఇదే రోజున ఎన్నికల ప్రచారంలో ఉన్న అధ్యక్షుడు ట్రంప్ మీద దాడి జరిగింది. ఆయనపై మాథ్యూ క్రూక్స్ అనే వ్యక్తి కాల్పులు జరిపాడు. దీంట్లో ట్రంప్ కుడి చెవికి గాయమైంది. దాంతో పాటు ఒక అగ్నిమాపక సిబ్బంది మరణించగా ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. సరిగ్గా ఇప్పుడు ఇదే రోజున మళ్లీ ఇలా జరగటం అనుమానాలకు తావిస్తోంది. వైట్ హౌస్ భద్రతా వ్యవస్థలపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. మరోవైపు అమెరికా భారత్ల మధ్య వాణిజ్య ఒప్పందం దాదాపు ఖరారైపోయిందని తెలుస్తోంది. వారం 10 రోజుల్లో సంతకాలు చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే యుఎస్ నాన్ వెజ్ పాడి ఉత్పత్తులకు మాత్రం భారత్ చాలా గట్టిగా నో చెప్పిందని సమాచారం. మరో కొన్ని రోజుల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలతో విరుచుకుపడడానికి రెడీగా ఉన్నారు. ఈ క్రమంలో అమెరికాతో వాణిజ్య ఒప్పందానికి భారత్ సిద్ధమైంది. దీనికి సంబంధించి రెండు దేశాల మధ్యన చాలా రోజుల నుంచి సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి. ఇవి ఒక కొలిక్కి వచ్చాయని త్వరలోనే డీల్ను ప్రకటిస్తున్నారని తెలుస్తోంది. చాలా వరకు భారత్ ఉత్పత్తులపై 10% సుంకాలను విధించడానికి అమెరికా ఒప్పుకున్నట్టు సమాచారం. కొన్నింటిపై మాత్రం అధిక టారిఫ్లు తప్పవని చెబుతున్నారు. అలాగే అమెరికా నుంచి వచ్చే ఉత్పత్తులపై 5 నుంచి 8% వరకు భారత్ సుంకాలు విధించడానికి డీల్ కుదిరిందని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ఒప్పందంలో అమెరికా వ్యవసాయ పాడి ఉత్పత్తులకు మాత్రం భారత్ నో చెప్పింది. డీల్లో భాగంగా అమెరికా పాడి ఉత్పత్తుల మీద చాలా ఒత్తిడి తెచ్చిందని, అయినా భారత్ గట్టిగా నిలబడిందని తెలుస్తోంది. భారత్లో ఈ రంగాలపై ఆధారపడిన కోట్లాది మంది ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని స్పష్టం చేసిందని చెబుతున్నారు. దానికి తోడు అమెరికాతో పాటు నాన్ వెజ్ పాలని దిగుమతి చేసుకోవడానికి భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ రెడీగా లేదని తెగేసి చెప్పేసినట్టు సమాచారం. పాలన్నీ ఒకే రకంగా ఉంటాయి కదా, ఎక్కడైనా అవే ఆవులు గేదెలు, అవి ఇచ్చే పాలు నాన్ వెజ్ ఎలా అవుతాయి అనుకుంటున్నారా? అయితే అమెరికాలో పాడి ఉత్పత్తులు వాటి పోషణ కాస్త భిన్నంగా ఉంటుంది. అక్కడ ఆవులకు గడ్డితో పాటు కోళ్లు, చేపలు, ఇతర పశువులకు సంబంధించి వ్యర్థ భాగాలు, కొవ్వులతో తయారు చేసిన పదార్థాలను ఆహారంగా వేస్తుంటారు. ఇవి తినడం వలన పాలు మరింత ఎక్కువగా వస్తాయని అంటారు. దీనిపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇక్కడ మన పాలు వెజ్ ఆహారం, అంతేకాదు ఒక రకంగా పవిత్ర పదార్థం కూడా. అలాంటిది అమెరికాలో జంతు పదార్థాలను తినే ఆవులు, గేదెల నుంచి వచ్చే నాన్ వెజ్ పాలు పాల పదార్థాల సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధమని భారత అధికారుల వాదన.
అందుకే పాడి ఉత్పత్తులకు నో చెప్పింది. కేవలం ప్రాసెస్ చేసిన పాడి ఉత్పత్తుల దిగుమతులకే అంగీకరించింది. వాటిపైన జంతు సంబంధిత ఆహారం వాడలేదని ధృవీకరణ తప్పనిసరి అని స్పష్టం చేసింది. ఇక బ్రెజిల్, చైనా, భారత్లు రష్యాలో వ్యాపారం కొనసాగిస్తే భారీ ఆంక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని NATO secretary general Mark Rutte హెచ్చరించారు. నిన్న అమెరికా అధ్యక్షుడు ఉక్రెయిన్ కు కొత్త ఆయుధాలు ఇస్తామని ప్రకటించడంతో పాటు రష్యాకు వారి నుంచి వస్తువులు కొనుగోలు చేసే వారిపై అధిక సుంకాలు వసూలు చేస్తామని హెచ్చరించారు. ఈ రోజు నాటో కూడా అదే వార్నింగ్ ఇచ్చింది. చైనా, భారత్, బ్రెజిల్ దేశాధినేతలు రష్యాతో వ్యాపారం చేస్తే వారి దగ్గర నుంచి గ్యాస్ కొనుగోలు చేస్తుంటే వెంటనే ఆపేయాలని చెప్పారు. మాస్కో శాంతి చర్చలకు ముందు రాకపోతే ఆ దేశంతో పాటు వారితో వాణిజ్యం చేసేవారికి కూడా 100% సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. అలా జరగకుండా ఉండాలంటే పుతిన్ను శాంతి చర్చలకు ఒత్తిడి చేయాలని చెప్పారు. ఉక్రెయిన్పై దాడులు ఆపకపోతే రష్యాను ఆర్థికంగా ఒంటరి చేస్తామని చెప్పారు. మరోవైపు ట్రంప్ హెచ్చరికలపై రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ మాట్లాడుతూ అల్టిమేటంలను ఎంత మాత్రం ఆమోదకరం కావని అన్నారు. ప్రస్తుతం చైనా, భారత్, టర్కీలు రష్యా నుంచి అత్యధికంగా చమురు కొనుగోలు చేస్తున్నాయి. అధ్యక్షుడు ట్రంప్ కనుక అన్నట్టు ఆంక్షలు విధిస్తే ఈ మూడు దేశాలు తీవ్ర ప్రభావాన్ని ఎదుర్కొంటాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే ఆయిల్ ధరలు అస్థిరంగా ఉన్నాయి. రష్యాపై కూడా ఆంక్షలు మొదలైతే ఇంధన సరఫరాలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. దాంతోపాటు రేట్లు కూడా దారుణంగా పెరిగిపోతాయి.